ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే వైజాగ్ ఆర్కే బీచ్లో అయితే ఉన్నామండి. ప్రజెంట్ నా వెనకాల చూస్తున్నారు కదా, ఐఎన్ఎస్ కుర్సురా ఈ సబ్మెరీన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ సబ్మెరీన్ అయితే 57th annual day అయితే జరుగుతుంది. ఆ పైన అయితే కొన్ని పనులు జరుగుతున్నాయి అనమాట. చాలా వరకు అయితే పైన పాడైపోయింది సబ్మెరీన్. చాలామంది తెలియని విషయం ఏంటంటే ఈ సబ్మెరీన్ సముద్రం నుంచి ఒడ్డుకి ఎలా తెచ్చారనే విషయం చాలామంది తెలియదు అనమాట. కానీ మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఒడ్డు నుంచి సముద్రానికి ఎలా వచ్చిందో ఆ వీడియో అయితే నా దగ్గర ఉంది. అది ఎక్కడుందో మీకు ప్లే చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సముద్రం నుంచి సబ్మెరీన్ బయటకు ఎలా వచ్చిందో మీకు ఆ వీడియోలో చూపిస్తాను. ఇప్పటివరకు ఎవరో చూపించలేదు అనమాట. ఆ వీడియో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. సో మనం ఆ సబ్మెరీన్ లోపల ఎలా ఉందో చూద్దాం, పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ Visakhapatnam లోని ఆర్కే బీచ్ దగ్గర INS Kurusura S20 submarine museum దగ్గర అయితే ఉన్నామండి. ఇది ఒక జలాంతర్గామి, అంటే ఇది నీటి లోపల ప్రయాణించే ఒక నౌక అనమాట. దీని గురించి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ సబ్మెరీన్ గురించి తెలియని కొన్ని కొత్త విషయాలు అయితే ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ సబ్మెరీన్ దగ్గర చాలా సినిమాలు కూడా షూటింగ్ తీశారండి. అలాగే 1950 టన్నుల బరువు ఉన్న ఈ జలాంతర్గామిని ఒడ్డుకు ఎలా తీసుకొచ్చారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడే సూర్య గారి సింగం సినిమా షూటింగ్ తీశారు, ఇదే సబ్మెరీన్ దగ్గర. ఫ్రెండ్స్, ఈ సబ్మెరీన్ పై భాగంలో ఒక గొట్టం కనిపిస్తుంది కదా, అది దీని ఇంజిన్ పొగ బయటికి వెళ్ళడానికి ఏర్పాటు చేసిన మార్గం అనమాట. ఈ సబ్మెరీన్లో 2000 హార్స్ పవర్ కలిగిన 3 డీజిల్ ఇంజిన్లు ఉన్నాయి. ఇది నీటి మీద ఉన్నప్పుడు గంటకి 28 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుంది. అలాగే ఇది నీటి లోపల ప్రయాణించినప్పుడు గంటకి 17 కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఫ్రెండ్స్, ఈ సబ్మెరీన్ టైం వచ్చి మంగళవారం నుండి శనివారం వరకు మధ్యాహ్నం 2 నుంచి 8:30 వరకు ఉంటుంది. అలాగే ఆదివారం ఉదయం 10 నుండి మధ్యాహ్నం 12:30 వరకు మరియు మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 8:30 వరకు ఉంటుంది. సోమవారం అయితే దీనికి సెలవు ఉంటుందన్నమాట. ఆ రోజు దీన్ని మరమ్మతులు చేస్తారు. మనం ఈ సబ్మెరీన్ లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ తీసుకోవాలండి. పెద్దలకి 70 రూపాయలు, చిన్నపిల్లలకి అయితే 40 రూపాయలు ఉంటుంది. ఈ సబ్మెరీన్ కి రెగ్యులర్ గా మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది సముద్రపు ఒడ్డున ఉండడం వల్ల ఉప్పు నీటి తేమతో కూడిన గాలి వల్ల దీని బాడీ అయితే తుప్పు పడుతుంది. కాబట్టి దీనికి రెగ్యులర్ గా పెయింటింగ్ అయితే వేస్తుంటారు. ఈ సబ్మెరీన్ ఫ్రంట్ సైడ్ అయితే 6 టార్పిడోలు లోడ్ చేయొచ్చు అనమాట. మనం ఈ సబ్మెరీన్ లోపల వెళ్ళగానే ఈ టార్పిడో రూమ్ అయితే వస్తుంది. ఇక్కడ టార్పిడోస్ ని లోడ్ చేస్తారు. టార్పిడో అంటే నీటి అడుగును ఉపయోగించే ఒక మిసైల్ లాంటిది అనమాట. ఇది శత్రు నౌకల్ని బ్లాస్ట్ చేస్తుంది. ఇది బాత్రూమ్, చూసారా ఎంత చిన్నదిగా ఉందో. ఈ సబ్మెరీన్ మొత్తం చాలా కంజెస్టెడ్ గా అయితే ఉంటుందండి. జస్ట్ నడవడానికి మాత్రమే ప్లేస్ ఉంటుందన్నమాట. అది కూడా చాలా ఇరుగ్గా ఉంటుంది, మన పైన అయితే తగిలేస్తుంటాయి. ఈ సబ్మెరీన్ మొత్తం కూడా చాలా wires, pipes, reading meters, pressure gauges, valves తో చాలా గందరగోళంగా అయితే ఉంటుంది.
ఈ సబ్మెరైన్లోని 3 డెక్కలు అయితే ఉంటాయి. 2 డెక్కలకి వెళ్ళడానికి పర్మిషన్ ఉంటుంది, కానీ మూడో డెక్ వెళ్ళడానికి పర్మిషన్ ఉండదు. ఆ డెక్లోకి వాటర్ని పంపు చేస్తారు. ఇది సబ్మెరైన్ డైవ్ చేయడానికి, సర్ఫేస్ పై రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. డెక్ అంటే ఒక ఫ్లోర్ అని అర్థం. మనకి ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, అది సెకండ్ డెక్ అనమాట. అక్కడికి వెళ్ళడానికి కూడా మనకి పర్మిషన్ ఉండదు. మనం కేవలం ఫస్ట్ డెక్ మీద వెళ్ళగలం అనమాట. ఐఎన్ఎస్ కుర్సురా అనేది భారత నావికా దళానికి చెందిన ఒక డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్. డీజిల్ ఇంజిన్తో ఎలక్ట్రిక్ జనరేటర్ని రన్ చేసి దాని ద్వారా వచ్చిన విద్యుత్తుని సబ్మెరైన్ ప్రొపెల్లర్ మోటార్స్కి వాడతారు. 1969లో అప్పటి సోవియట్ యూనియన్ దగ్గర నుండి భారతదేశం దీన్ని కొనుగోలు చేసింది. 1971లో ఇండోపాక్ యుద్ధంలో ఈ సబ్మెరైన్ చురుగ్గా పాల్గొంది. సుమారు 31 సంవత్సరాలు భారతదేశానికి సేవలు అందించి తర్వాత 2001 ఫిబ్రవరి 27 తారీఖున దీన్ని డీకమిషన్ చేశారు. డీకమిషన్ చేసిన తర్వాత ఈ సబ్మెరైన్ ముంబై నుండి Visakhapatnam రావడానికి 18 నెలల సమయం పట్టింది. ఇది Visakhapatnam ఆర్కే బీచ్ చేరుకున్న తర్వాత అప్పటి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని జాతికి అంకితం చేస్తూ 2002 ఆగస్టు 24 నుండి ప్రజల సందర్శనార్థం దీన్ని మ్యూజియంగా మార్చారు. ఇది దక్షిణాసియాలోనే మొదటి Submarine museum. సబ్మెరైన్ నీటిలో ప్రయాణించడం వల్ల దానికి స్వచ్ఛమైన గాలి అయితే లభించదు. కాబట్టి ఇది ఉపరితలం పైకి వెళ్ళినప్పుడు అక్కడ నుండి ఫ్రెష్ ఎయిర్ని అయితే తీసుకోవడానికి ఈ యూనిట్ని అయితే యూజ్ చేస్తారు. సబ్మెరైన్లోని కొన్ని విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. అవేంటంటే, ఒక సబ్మెరైన్ నీటిలో ప్రయాణిస్తున్నప్పుడు అందులో మనుషులు ఒకరితో ఒకరు సాధారణంగా మాట్లాడుకోరు, గుసగుసలాడుతూ చాలా నెమ్మదిగా మాట్లాడతారనమాట. ఇలా ఎందుకు చేస్తారంటే, సబ్మెరైన్ నీటిలో వెళ్తున్నప్పుడు దానికి విజిబిలిటీ ఉండదు కాబట్టి అది పూర్తిగా సోనార్ మీద ఆధారపడే ప్రయాణిస్తుంది. అంటే సౌండ్ సిగ్నల్ని సబ్మెరైన్ నుండి పంపి దాని ద్వారా వచ్చిన ఎక్కువ సౌండ్ ద్వారా ముందేముందో గుర్తిస్తారు. దీనికి సపరేట్గా సోనార్ వ్యవస్థతో కూడిన ఒక రూమ్ అయితే ఉంటుంది. ఈ ప్రక్రియలో ఇతర సౌండ్స్ వల్ల ఈ సోనార్ వ్యవస్థలో పనిచేసే వారికి డిస్టర్బెన్స్గా ఉంటుంది. దానివల్ల ఈ సిబ్బంది కూడా గుసగుసలాడుతూ మాట్లాడతారు. అలాగే సబ్మెరైన్ ప్రొపెల్లర్స్ని కూడా వేగం తగ్గించి నెమ్మదిగా నడిపిస్తారు. ఇది నీటిలో వెళ్తున్నప్పుడైతే సౌండ్ చేయకుండా చాలా సైలెంట్గా అయితే వెళ్తుంది. శత్రు నౌకలు కంటపడకుండా ఇది ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఈ సబ్మెరైన్లోని మంచినీటి కోసం సముద్రం నీటిని వాడుకొని అందులో లవణాలను తొలగించే వ్యవస్థ అయితే ఉంటుంది. దాని ద్వారా మంచినీటిని తయారు చేసుకుంటారు.
ఈ సబ్మెరైన్కి పవర్ ఎలా వస్తుందంటే, ఇది సముద్రపు ఉపరితలంపైకి వెళ్ళినప్పుడు దీని డీజిల్ ఇంజిన్ ఆన్ చేసి బ్యాటరీస్ ఛార్జ్ చేస్తారు. బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అయిన తర్వాత ఇది నీటిలోకి డైవ్ చేస్తుంది అనమాట. ప్రొపెల్లర్ మోటార్స్ అన్నీ కూడా బ్యాటరీ సాయంతోనే పనిచేస్తాయి. ఛార్జింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది ఉపరితలం పైకి వస్తుంది. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తారనమాట. నీటిలో ఉండగానే డీజిల్ ఇంజిన్ ఆన్ చేయొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. అలా చేస్తే ఇంజిన్ నుంచి వచ్చిన పొగ బయటకైతే వెళ్దనమాట. దానివల్ల సబ్మెరైన్ సముద్రపు ఉపరితలం పైన ఉన్నప్పుడే ఇంజిన్ ఆన్ చేస్తారు. ఇక్కడ ఫుడ్ స్టోర్ చేస్తారండి. ఇది ఒక కిచెన్ అనమాట. ఇక్కడ వంటలు కూడా చేస్తారు. ఇవన్నీ కూడా మనకి అర్థం అవడానికి బొమ్మలు పెట్టారు. ఇవి చూడడానికి అయితే చాలా బాగున్నాయండి. ఈ సబ్మెరైన్కి ఆల్రెడీ ఒక పాత ఏసీ సిస్టమ్ ఉంది. కొత్త ఏసీ సిస్టమ్ని ఈ విండ్ పైప్స్కి అయితే కనెక్ట్ చేశారు. ఇక్కడ నుంచి అయితే ఏసీ వస్తుంది. ఇక్కడ చూశారు కదా ఎన్ని కంట్రోలర్స్, ప్రెజర్ గేజ్, స్విచ్చెస్ ఉన్నాయో. ఈ ఎక్విప్మెంట్ అంతా 1969 కన్నా ముందే తయారైందంటే మీరు నమ్ముతారా? అప్పట్లోనే ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ కనిపెట్టారు రష్యా వాళ్ళు. ఇప్పుడైతే ఇంకా అడ్వాన్స్ అయిపోయింది. ఇప్పుడు న్యూక్లియర్ సబ్మెరైన్స్ కూడా వచ్చాయి. వాటి టెక్నాలజీ అయితే బయటికి రాదు, అవి ఇంకా అడ్వాన్స్గా ఉంటాయి. ఇది ఇంజిన్ రూము. ఇందులో 3 డీజిల్ ఇంజిన్లు అయితే ఉంటాయి.
ఫ్రెండ్స్, ఈ సబ్మెరైన్ని సముద్రం నుండి బయటికి ఎలా తీసుకొచ్చారో తెలుసా? అయితే ఈ వీడియో చూడండి. ఈ వీడియో తరుణ్ గారు యాక్ట్ చేసిన నువ్వే కావాలి సినిమాలోది. ఇది 2000 సంవత్సరంలో వచ్చింది. ఈ సబ్మెరైన్ని బయటికి తీసే టైంలో ఈ సీన్ అయితే ఇక్కడే షూట్ చేశారు. మీరు చూడొచ్చు, చాలా క్లారిటీగా అయితే ఈ సబ్మెరైన్ని సముద్రం నుండి బయటకు తీస్తున్నారు. ఇదే ప్లేస్లో నువ్వే కావాలి సినిమా షూట్ చేశారండి. ఈ సబ్మెరైన్ని సముద్రం నుండి బయటికి ఎలా తీసుకొచ్చారనే విషయం కోసం నేను చాలా రీసెర్చ్ చేశాను, కానీ ఎక్కడ వీడియో దొరకలేదనమాట. కానీ ఈ సినిమాలో అయితే బయటకు తీసే విజువల్స్ అయితే దొరికాయి. సినిమా జస్ట్ ఎంటర్టైన్మెంటే కాదు, అది చరిత్రకి, ప్రజల సంస్కృతికి, వారి అలవాట్లకి ఒక వారధి లాంటిది. బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసినప్పుడు అప్పటి మనుషులు ఎలా ఉండేవారనే తెలుస్తుంది. ఒకప్పుడు జరిగిన గొప్ప విషయాలన్నీ కూడా ఇలా సినిమాలో చూడడం నిజంగా చాలా అద్భుతమైన చెప్పాలి. ఇక్కడే సూర్య గారి సింగం సినిమా కూడా షూట్ చేశారు. ఇంకా చాలా సినిమాలు అయితే షూట్ చేశారు. మీకు తెలిసిన సినిమాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.